విశాఖ రిషికొండపై వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అడ్డగోలుగా అక్రమ కట్టడాలు కట్టిందని ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు విమర్శించారు. కూటమి శ్రేణులతో కలిసి నిర్మాణాలను పరిశీలించిన ఆయన ఎన్జీటీ ఆదేశాలను సైతం పక్కన పెట్టారని మండిపడ్డారు. ప్రజాధనంతో జగన్ కట్టిన భవనాలు ఎందుకు ఉపయోగపడతాయో కూడా తెలియడం లేదన్నారు. వైఎస్ఆర్సీపీ నేతల అక్రమాలతో పాటు భూదోపిడీపై విచారణ చేయాల్సిన అవసరం ఉందన్నారు. త్వరలోనే కూటమి ప్రభుత్వం తగు నిర్ణయం తీసుకుంటుందని స్పష్టం చేశారు. విశాఖ రిషికొండపై జగన్ అక్రమ కట్టడాలు నిర్మించారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కట్టిన భవనాలు ఎందుకు ఉపయోగపడతాయో తెలియడం లేదు. పచ్చటి రిషికొండపై విధ్వంసం సృష్టించారు. ఐదు వందల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు. వైఎస్ఆర్సీపీ నేతల అక్రమాలతో పాటు భూదోపిడీపై విచారణ చేయాలి. త్వరలోనే సీఎం చంద్రబాబు విశాఖ పర్యటన అనంతరం దీనిపై తగు నిర్ణయం తీసుకుంటుందన్నారు. వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గంలోని కూటమి అభ్యర్థి బొజ్జా రోషన్ విజయానికి ఏమాత్రం కృషి చేయకుండా వైసీపీ అభ్యర్థి విజయానికి సహకరించారని, వారిని తెలుగుదేశం పార్టీ నుంచి బహిష్కరించాలని కాశీనాయన, కలసపాడు, పోరుమామిళ్ల మండలానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ నాయకులు అన్నారు. కడప జిల్లా పోరుమామిళ్ల పట్టణంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బద్వేల్ తెలుగుదేశం పార్టీ మాజీ market yard chairman Ranthu Cherukuru Chennarayudu, Telugu Desam party నాయకులు రంగసముద్రం పంచాయతీ ఎంపీటీసీ కలవకూరు రమణ, కలసపాడు మాజీ మండలాధ్యక్షులు భూపాల్ రెడ్డి, పోరుమామిళ్ల మాజీ ఎంపీటీసీ ఇమా హుస్సేన్, బాలాజీ, కాశీనాయన మండలం టీడీపీ నాయకులు రమణారెడ్డి, వెంకటరెడ్డి, విజయ్ కుమార్ రెడ్డి, దుగ్గిరెడ్డి, ఎస్సీసీఎల్ అధ్యక్షులు మద్దూరి ఏసయ్య తదితర నాయకులు మీడియాతో మాట్లాడారు. కాశీనాయన మండలానికి చెందిన కర్ణాటి వెంకటరెడ్డి, కలసపాడు మండలానికి చెందిన ప్రహ్లాద్ రెడ్డి, పోరుమామిళ్ల మండలానికి చెందిన చెరుకూరు రవికుమార్లు తెలుగుదేశం పార్టీలో ఉండి వారు ఏనాడు కూడా ఎన్డీఏ కూటమి అభ్యర్థి బొజ్జా రోషన్ గెలుపు కోసం ప్రచారం చేయలేదని ఆరోపించారు. కనీసం ఎన్నికల సమయంలో కూడా సహకరించలేదని, వైసీపీకి తమ పూర్తి సహకారాలు అందించారని వారు ఆరోపించారు. వారు చేసిన భాగోతాలు నియోజకవర్గంలో ప్రజలందరికీ తెలుసన్నారు. తాము టీడీపీ నాయకులు అంటూనే టీడీపీ ప్రతిష్ట దెబ్బతినేలా స్థానిక పార్టీ నాయకుల పట్ల అసత్య ఆరోపణలు చేస్తూ కూటమి అభ్యర్థి విజయ అవకాశాలు దెబ్బతినేలా వ్యతిరేకంగా పనిచేసిన వారికి టీడీపీతో ఎలా సంబంధం ఉంటుందని వారు ప్రశ్నించారు. అటువంటి వారిని టీడీపీ నుండి బహిష్కరించాలన్నారు. బద్వేలు మాజీ ఎమ్మెల్యే విజయమ్మ టీడీపీ నాయకులు రితీష్ కుమార్లపై అసత్య ప్రచారాలు చేస్తున్నారని, ఇకపై ఇలాంటి అసత్య ప్రచారాలు చేస్తే సహించేది లేదని పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్తామని వారు హెచ్చరించారు. తెలుగుదేశం పార్టీకి వెన్నుపోటు పొడిచి మంత్రులను కలవడం సరైంది కాదన్నారు.
పంచాయతీ ఒకటవ వార్డుకి ఎంపీటీసీగా ఉన్నాను. సో ముందుగా ఈ కార్యక్రమం చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా పత్రికా మిత్రులకు కూడా ముందుగా శుభోదయం తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం, ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులము, కార్యకర్తలము అని చెప్పుకుంటూ తెలుగుదేశం పార్టీ ముసుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డబ్బులు పంచినటువంటి వ్యక్తుల గురించి మీ దృష్టికి తీసుకురావాలి, అదేవిధంగా సమాజం దృష్టికి తీసుకురావాలి, అదేవిధంగా నాయకత్వం దృష్టికి తీసుకోవాలనే ఉద్దేశంతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
అన్ని దానాల్లోకెల్లా విద్యాదానం గొప్పదని, నిరుపేద విద్యార్థులకు మరింత విద్య అభ్యసించేందుకు పేదరికం అడ్డు కాకూడదని కృష్ణబలిజ సేవా సమితి ఆధ్వర్యంలో తణుకులో నిరుపేద కుటుంబం ఇబ్బంది పడుతోందని మిత్రుడి ద్వారా సమాచారం అందుకుని స్వయంగా తణుకు వెళ్లి Tanuku T D P M L A Arimilli Radhakrishna camp కార్యాలయంలో గంటా త్రిమూర్తుల సౌజన్యంతో ఎండమాని గౌరీ కుమార్లు ఏడో తరగతి రెండో తరగతి చదువుతున్న చంద్రమౌళి సాయి మదన్ అమరేశ్వర్కు ముప్పై వేల రూపాయల ఆర్థిక సహాయం ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ చేతుల మీదుగా సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా తణుకు ఎమ్మెల్యే దాతా గంటా త్రిమూర్తులను అభినందించారు. ఈ సందర్భంగా గంటా త్రిమూర్తులు మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు విద్యా సంవత్సరం ప్రారంభమైందని, చదువుకి పేదరికం అడ్డు రాకూడదని, ప్రతి విద్యార్థి చక్కగా చదువుకోవాలని, చదువుకునే విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉందని ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో యలమంచిలి శ్రీనివాసరావు, విన్నకోట వినయ్, నేదునూరు గంగాధర్ తిలక్, మత్తుల సాయిరాం, కాపా అమర్బాబు, గొలగాన్ దుర్గాప్రసాద్, గొలగాన్ రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు Ganta Trimurthulu, state T D P Krishna Balija state డైరెక్టర్ని. ఈరోజు తణుకు నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతోని ప్రజలు ఆశీర్వదించి బీభత్సమైన మెజార్టీతో గెలిచిన అరిమిల్లి రాధాకృష్ణ గారికి రావడం జరిగింది. అక్కడ మా గణేష్ గారు చెప్పగా పిల్లలు గన్మేను గన్ గమౌలి సాయి అన్న స్టూడెంట్ కుర్రోళ్ళు సెవెంత్ క్లాస్ సెకండ్ క్లాస్ చదువుతున్నారు. వాళ్ళకి ఆర్థిక సాయం అందజేయడం జరిగింది. ముప్పై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ స్టూడెంట్లు ముందు ముందు కూడా బాగా చదువుకోవాలని కోరుతున్నాను. అన్ని దానిల కన్నా విద్యాదానం చాలా గొప్ప విశేషం. నేను వచ్చేపాటికి రాష్ట్రంలో కృష్ణబలిజలో సంఘికులకు కానీ అలాగే స్టూడెంట్లకు కానీ నా శాతన ఆర్థిక సాయం చేస్తూ ఉంటాను. అందులో భాగంగా ఈరోజు ఈ పిల్లలకే చేయడం జరిగింది. ఈ అరిమిల్లి రాధాకృష్ణ గారు చేతుల మీదుగా చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. జై టీడీపీ, జై టీడీపీ.
గంటా త్రిమూర్తులు గారు ఎక్కడ ఆపదున్నా ఎక్కడ ఇదున్నా సరే వచ్చి తగినంత విధంగా ఆర్థిక సాయం చేస్తారు. అతను వ్యాపార నిమిత్తం తణుకు రావడం జరిగింది. తణుకు రాస్తే గణేష్ గారు అని ఆయన ద్వారా ఇద్దరు పిల్లల స్టూడెంట్స్కి ఆర్థిక సాయం చేయాలి చదువుకుంటా అనడంతో వాళ్ళిద్దరికి కూడా ముప్పై వేల రూపాయలు ఆరవిల్లి రాధాకృష్ణ గారు ఎమ్మెల్యే గారి చేతి ఇప్పించడం జరిగింది. మా భీమవరం పట్టణం చుట్టుపక్కల ప్రాంతంలో అగ్ని ప్రమాదాలు కానీ ఏమైనా జరిగినా, మనుషులకి ఏమైనా ప్రమాదాలు జరిగినా, అగ్ని ప్రమాదాలు కానీ, ఆరోగ్య నిమిత్తం కానీ, స్కూల్ నిమిత్తం కానీ తన చేతనైన ఆర్థిక సాయం చేయడంలో అందవేసిన చెయ్య. అన్ని దానముల కన్నా అన్నదానము కన్నా విద్యాదానం గొప్పదనే ఉద్దేశంతో ఈరోజు తణుకు ప ఎమ్మెల్యే గారు అరవై రాధాకృష్ణ గారు చేతుల మీదుగా ముప్పై వేల రూపాయల సాయం అందించదండి. ఇటువంటి దానాలు ఎన్నో చేసిన గంటామూర్తి గారికి ఆ భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు చేకూర్చాలని, ఇటువంటి దానాలు ఎన్నో మరెన్నో చేయాలని, మా భీమవరం పట్టణానికి మరింత పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.